Hi hello friends, welcome back to our channel Anvika daily. మీరు చూస్తున్నారు ఈరోజు ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. చాలా రష్ ఉంది ఈరోజు మార్కెట్ అయితే. చూద్దాం రేట్లు ఎలా ఉన్నాయి అనకతే. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట బిల్ నొట్టుకోండి. ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఏ భుజ మీ అన్నమే ఎవరు పండగల కొద్ది.
ఒకటి అమ్ముకో
ఏం చెప్తుంది తాత?
ఒకటి పదా చెప్తాను.
ఒకటి పదహైదు. పళ్ళు తాత
అలా కడవలు
అని బాబోతాయి తాత. ఎక్కడి నుంచి ఇవి?
చింతామణి.
చింతామణి. మీ పేరు?
నా పేరు కొండన్న.
ఫోన్ నెంబర్ చెప్తుందా?
ఫోన్ నెంబర్ చెప్పేకి రాదు.
లక్ష పదహైదు వేలు. ಒಂದು ಹದಿನೈದು ಸಾವಿರ. ఏం చెప్తుండ్రు రేటు?
ఒకటి ఐదు
ఒక లక్ష ఐదు వేలు. One lakh five thousand. పళ్ళనా?
ఇది రెండు, అది నాలుగు.
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు. సేద్యానికి బాబోతానా? గుంటకు కానీ మడకు కానీ.
పోతాయి.
రైతులేనా?
వ్యాపారం
వ్యాపారం. ఫోన్ నెంబర్ చెప్పను?
తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు నలభై ఎనిమిది.
తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు నలభై ఎనిమిది. ఇది ఒక చేతనా ఇంకేమంది తెచ్చినారు?
మంది ఒక జత.
ఇదో అన్నగారు వ్యాపారస్తులు. లక్ష ఐదు వేలు. రెండు పళ్ళు, నాలుగు పళ్ళు. సూపర్ సైజ్ సీమ ఎద్దులు ఇలా ఉన్నాయి. adhoni market అయితే మంచి మంచి ఎద్దులు అయితే వచ్చినాయి అన్నమాట. మార్కెట్ మాత్రం ఫుల్ రష్ ఉంది, చూద్దాం.
రేటు
ఒకటి పదహైదు చెప్పాను
ఒకటి పదహైదు. ఎక్కడ పోయిన ఎద్దులు?
అక్కడ పైసలు కదా.
పైసలు గుడ్డ, మైసూర్, కర్ణాటకవే.
మైసూరు, కర్ణాటక. కర్ణాటక.
ఇది ఒకే జతనే ఏమంది తెచ్చినాను?
మూడు జతలు ఉన్నాయి.
మూడు జతలు. హైయెస్ట్ ఎంత ఉంది మీ దగ్గర ఎద్దులు? హైయెస్ట్
ఇవా ఒకటి పైన వస్తే ఇచ్చేదే.
ఒకటికి. దీనికన్నా తక్కువ రేటు వేరే ఎద్దులు ఏమన్నా ఉన్నాయి?
ఇవి ఉండవు. ఇవి ఎనభై ఐదు తొంభై వస్తే ఇచ్చేది.
తొంభై.
ఎనభై వస్తే రెండు రెండు బళ్ళు ఎనభై ఐదు అట్లా వస్తే ఇచ్చేది.
పళ్ళు ఎన్ని ఉన్నాయి? సాగు చేసినారు అట్టయితే.
చూసిన గెలాలు గిలాలు పైసలు గీసలు
ఇవేమన్నా తన్నే పొడిచే ఏం లేదు.
ఎవరు
ఫోన్ నెంబర్ చెప్పిన మీది?
తొంభై మూడు తొంభై రెండు పదిహేడు అరవై రెండు యాభై.
తొంభై మూడు తొంభై రెండు పదిహేడు అరవై రెండు యాభై. మీ పేరేనా?
భీమన్న.
భీమన్న. ఎంత చెప్తుండ్రు రేటు ఇవి?
తొంభై ఐదు చెప్తాపా.
తొంభై ఐదు వేలు. కడపల్లనా? పళ్ళు కడపళ్ళు.
ఇప్పుడు కడపల్లో.
ఫోన్ నెంబర్ చెప్పు.
Double seven zero double two six double seven nine two.
Double seven zero double two six double seven nine two. అన్న మీ పేరు?
Narasimha.
కాదు, నా యాత్ర అంచుకొని ఫుల్ బాటిల్ తీసుకుందిరా ముందు నా మళ్ళీ ఏం భయపడి.
ಎಷ್ಟು ಹೇಳ್ದೇನು రేటు?
తొంభై ఐదు చెప్పు.
తొంభై ఐదు. సౌకర్యనాయా ఈ సంవత్సరము?
సార్. అవును సార్.
రోజుకి ఎన్ని ఎకరాలు కొడతాను?
రోజుకి నాలుగు ఎకరాలు, మూడు ఎకరాలు.
రైట్. రైతులవే కదా ఎద్దులు?
రైతులు.
ఎక్కడవనా?
ఎరిగారు.
మీ పేరు?
నింగన్న.
ఫోన్ నెంబర్ చెప్పనా?
తొంభై ఐదు నలభై రెండు తొంభై ఏడు అరవై ముప్పై రెండు.
తొంభై ఐదు నలభై రెండు తొంభై ఏడు అరవై తన్ని పొడిచేవి ఏం లేదు కదా?
పొడి చేస్తున్నది లేదు, రెండు దిక్కులు పోతాయి.
రెండు దిక్కులు పోతాయా?
రెండుకి కానీ ఎంతకన్నా ఒక లక్ష ఎనభై ఐదు. ప్రపంచం మన లెక్క ఇప్పుడే నువ్వు చెప్పాలా? ఒక ఇప్పుడే ఆవిడ కాడ కడదమా ఆవిడ నేను లచ్చే
ఏం చెప్తుంది తాత? ఏం చెప్తివి?
ఒక లక్ష పది.
లక్ష పదివేలు. రైట్. పళ్ళు అన్నీ వేసినాయా?
కడల అన్నీ.
రైతులేనా ఇవి?
రైతులు.
ఎక్కడివి?
కోసుకువే.
వాసి. మీ పేరు?
చిన్నరెడ్డి.
పనికి బాగోతాయి?
గణం ఆడం కట్టు చూడండి.
తన్నేది పొడిచేది ఏం లేదు.
ఏ ఏమేం లేదు, నువ్వే పట్టుకు కావాలంటే.
ఫోన్ నెంబర్ ఉందా?
లేదు.
లేదా?
అడిగర్లేవే నీ పూకు చింతపండు గెలమే పోయేవే వాయిస్ పైస్ కాదు.
బాబు.
కొమ్మలు పట్టున్నారు కానీ అదే
రాచాలి.
ఇదే పక్క పోతుందా? రెండు పక్కలన్న మరి ఆ పక్కన కట్టుకోను. ఇది ముక్కులు పెట్టినాను పో, ఎంత ఫుల్ హుషారున్నావు నీకు. ఆనా తినే ఒకటే అమ్మాలా నేను చెప్పిన డెబ్బై ఐదుకే పాలు ఎద్దు. ఎందుకైతే వస్తాను పోతే అమ్మాళ్ళు అన్ని అమ్మాను, ఇంక రెండే మానే.
ఎంత చెప్తాను?
ఒకటి నలభై చెప్తాంనా?
ఒకటి నలభై. ఇది ఒకే జతనా?
అది ఒక చెప్ప పోయినా ఒక ఆరు పోయినా అవి
ఈ మధ్య రాయచూరుకు రావట్లేదు కదన్నా.
వస్తున్నావు అంతే. ఎద్దు పట్టి సగం అయితే పట్టి
వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, లక్ష నలభై వేలు.
ముక్కులు
ఎన్ని పళ్ళనా?
నాలుగు బోళ్ళు
నాలుగు పళ్ళు రెండు.
అది ఇప్పుడు వేసేది ఆరుకి వచ్చేది. ఏమేమేమే ఇంకా దిమాగ్ లేదు. ఏం చేస్తావు? పెంచుకున్న వాళ్ళు అంత రేటు కానీ డబ్బులు చెప్తావు నువ్వు, ఎత్తని పట్టమని చెప్పు, కాలం పట్టని చెప్పు. కాలం బట్టే చెప్పాను అబ్బా. ఎద్దు తొంభై
కొద్దిగా ఫోన్ నెంబర్ చెప్పనా?
డెబ్బై ఒకటి ఇరవైకి ఎద్దులు.
ఫోన్ నంబర్ డెబ్బై పదమూడు పదిహేడు అరవై నలభై.
డెబ్బై పదమూడు పదిహేడు అరవై నలభై ఐదు.
పేరేనా?
శిక్ష ఎద్దుని ట్యూషన్ అడగాలప్ప, యా లెక్కలు ఉండదు ఏం కదా.